భారత్ మాతా की జై, భారత్ మాతా की జై, జై ఆంధ్రప్రదేశ్, జై ఆంధ్రప్రదేశ్.
సో ఈ రోజున ఆంధ్ర విద్యార్థి సంఘం వాళ్ళు ఒక గొప్ప వ్యక్తి యొక్క జయంతిని జరుపుతూ మహిళలు ఎవరైతే మీరందరూ రాబోయేటువంటి ఫ్యూచర్ మీదే, భారతదేశం మాది కాదు, మేమంతా సిక్స్టీస్ అయిపోయింది మా సినిమా. సో వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి జయంతిని ఒక ర్యాలీ లాగా అందరికీ తెలియజేయాలని ఒక మంచి పని చేస్తున్నారు ఆంధ్ర విద్యార్థి సంఘం. ముందు వాళ్ళకి ఒకసారి క్లాప్స్తో అభినందన చెప్పండి. మీకు అందరికీ తెలుసు, ఝాన్సీ లక్ష్మీబాయి పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రథమ స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నది. ఆమె కూడా మా మీలాగే ఒక చక్కటి చిన్న అమ్మాయి, కాశీలో జన్మించింది. అక్కడ మణికర్ణిక అనేటువంటి ఒక ఘాట్ ఉంది, అందుకని ఆమె పేరు ఫస్ట్ పేరు మణికర్ణిక. ఆమె ఝాన్సీ రాజుని పెళ్లి చేసుకుంది గంగాధరరావు గారిని, కాబట్టి ఆ మణికర్ణిక. అయితే పాపం కొద్ది రోజులకి ఆయన గంగాధర్ గారు చనిపోయినారు వాళ్ళ భర్త. అప్పుడు ఈమెకి ఒక పాప, అయితే బ్రిటిష్ వాళ్ళు ఒక చట్టం పెట్టారు. ఏంటంటే ఎవరైతే ఈమెకు పిల్లలు లేకపోతే వారసుని తెచ్చుకుంది, ఒక దత్తు. అలా దత్తు తెచ్చుకున్నప్పుడు వాళ్ళు ఒక చట్టం పెట్టారు. ఏమంటే దత్తత స్వీకారము అనేటువంటి, దత్తు తీసుకున్నా కూడా మా పర్మిషన్ తీసుకోవాలి మీరు అని చెప్పారు. అదేం సార్ మా ఇష్టం కదా అని, నో లేదని చెప్పి బ్రిటిష్ వాళ్ళు దత్తత చెల్లదు అని చెప్పారు. దానికి ఝాన్సీ రాణి తిరుగుబాటు చేసింది. ఆమెకి దేశంలో ఉండే మిగతా రాజులు కొంత సహకారం చేశారు. ఆమె అందరినీ గ్యాదర్ చేసింది. తాంతియా తోపే, నానాషా పీష్వా వీళ్ళందరూ కలిసి ఒక పెద్ద స్ట్రగుల్ చేశారు. అయితే ఆ స్ట్రగుల్లో ఝాన్సీ ముట్టడించారు. ఆ ముట్టడిలో పాప ఆమె తన యొక్క శరీరము బ్రిటిష్ వాళ్ళకు దొరకకూడదని గుర్రం మీద పెద్ద దూరం వెళ్తుంటే అక్కడ తన సహాయకుడు ఒక ఆయన ఉంటే ఆయన చెప్పేసింది. అప్పటికే ఆమెకి ఒళ్ళంతా గాయాలుండే, పడిపోయి చనిపోతే నా శరీరాన్ని బ్రిటిష్ వాళ్ళు తాకకూడదు కాబట్టి నన్ను వెంటనే కాల్ చేసే అని చెప్పి చెప్పింది ఆమె. అలాంటి ధైర్యవంతురాలు ఝాన్సీ లక్ష్మి. ఈరోజు సమాజంలో మీరందరూ బాలికలు, మీకందరికీ మంచి మాత్రమే మీ క్యారెక్టర్ ఇదిగా ఉంటుంది. ఒక్కసారి క్యారెక్టర్ పోయిందంటే జీవితాంతం బాధపడుతున్నారు. కాబట్టి బిలో your limits. మగవాళ్ళతో మాట్లాడద్దని నేను అన్నాను, మాట్లాడదాం, స్నేహం చేద్దాం, అన్నీ చేస్తూ మన యొక్క ఒరిజినాలిటీని మనం కాపాడుకోవాలి. సో అట్లా మనం మీరందరూ కూడా ఝాన్సీ లక్ష్మీబాయి లాగా వీర వనితలు కావాలి. దానికోసమే ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని చేసిన ఆంధ్ర విద్యార్థి సంఘాన్ని మరోసారి నేను అభినందిస్తూ, జై జై రాణి అంటే ఝాన్సీ రాణి, జై జై రాణి. నా గొంతే పెద్దగా ఉంది, మీరు వంద మంది ఉంటారు. జై జై రాణి. అక్కడ కూడా వినిపించిన రోడ్లో బస్ స్టాండ్ కనపడాలి. జై జై రాణి. Thank you. చెప్పకోవడానికి మన సబ్జెక్టు కోసం ఎవరితోనైనా మాట్లాడటానికి, అంతకు మించి ఫోన్లో మనం గూగుల్లో సెర్చ్ చేయండి మనకు కావాల్సిన కొత్త కొత్త విషయాలు. అట్లాగే క్యారెక్టర్ మనం అందరూ కూడా సహజంగా మీరందరూ కూడా పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాల పిల్లలు ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది సహజంగా. ఆ ఆకర్షణలో ఏమవుతుందంటే చిన్న చిన్న విషయాలకి వెంటనే లొంగిపోతాం. సో కాబట్టి దయచేసి అక్కడ చాలా గట్టిగా ఉండాలి. మగవాళ్ళతో మాట్లాడతాను నేను, స్నేహం కూడా చేయండి. మన లిమిట్స్లో ఉన్నటువంటి పరిస్థితులు మీరు రోజు చూస్తున్నారు, ఎంత దరిద్రంగా ఉన్నాయి. ప్రధానంగా ఇంకోటి మనల్ని అందరినీ చెడిపేసేది మన చేతిలోనే ఉంటుంది, మనల్ని చెడిపేస్తుంటుంది. ఇరవై నాలుగు గంటలు దాంతో ఉంటాం. మన భారతదేశం ఈరోజు ఎట్ట అయిపోయింది, తల ఎత్తుకోవట్లేదు, అంత తల చూస్తుంది. మనం ట్రైన్లో కూర్చున్నాం అనుకో అందరు ఇంతే, బస్సులో కూర్చున్నాం అనుకో అందరు ఇంతే, పెళ్ళిళ్ళకు కూడా వచ్చి హాయ్ అని ఆయన చూస్తుంటాడు. అక్షంతలు కూడా ఫోన్లో మాట్లాడు, ఏంది అంత దరిద్రం అయిపోయింది.